Hi everyone, welcome to my channel. ఈరోజు summer special healthy and tasty అయిన బాదం మిల్క్ని చూపించబోతున్నానండి. ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా యాభై గ్రాముల బాదం పప్పు తీసుకొని నానబెట్టుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకొని పది నిమిషాలు నానబెట్టుకోవాలి, లేదంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా పది నిమిషాలు నానబెట్టుకున్న బాదం పప్పు చూడండి, ఇలా మంచిగా నాని పొట్టు వస్తుంది. ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న బాదం పప్పుని పొట్టు తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొట్టు తీసుకోవాలి. ఇలా పొట్టు తీసుకున్న బాదం పప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలండి. పాలని మరిగించుకోవాలి. చూడండి, పాలు మరుగుతున్నాయి. పాలని కొంచెం చిక్కబడే వరకు మరిగించుకోవాలండి. అంటే మూడు నాలుగు నిమిషాలు మరిగించుకోవాలి. మీగడ కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి అండి. ఇప్పుడు ఇలా కొంచెం చిక్కగా అయిన తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ వేసుకోవాలండి. బాదం పేస్ట్ వేసుకున్నప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మరిగించుకోవాలండి. ఈ పాలని కొంచెం చిక్కబడే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా చిక్కగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా వేడి వేడిగా అయినా తాగొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అరగంట తర్వాత చల్లగా సర్వ్ చేసుకోవచ్చండి. బాదం పలుకులు వేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటాయండి బాదం పాలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.